అండి, అందరు మంచిగా ఉండాలి, గల్ల మేము ఉండాలి. చూసేయండి, ఇప్పుడైతే లడ్డు పాకం అయితే మీకు చూపిస్తూ ఉన్నానండి. బూందీ కొట్టేది అంతా లెంత్ ఎక్కువైపోతుంది. బూందీ కొట్టడం అందరికీ తెలిసిందే కదా. పాకం అయితే చాలామందికి అయితే రాదు. నాకు తెలిసి అయితే చాలా వరకు పాకానికి భయపడే మనం లడ్డూలు చేసుకోవడానికి ఒకరిని పిలవాలి చేయాలి అనేసి అయితే మనం లడ్డూల జోలికి ఎక్కువ వెళ్ళాం కదండి. చూడండి ఒకసారి అయితే దీంట్లో నేను క్లియర్గా మీకు చూపిస్తాను. దీంతో అయితే మూడు సేర్లు అనమాట. సేర్ అంటే కేజీ ఉంటుంది కరెక్ట్గా. మేము మూడున్నర మూడున్నర కేజీలు అయితే పిండి తీసుకొని అది మేము లూజ్గా కలుపుకొని బూందీ కొట్టుకోవడం జరిగిందండి. మూడున్నర కేజీలకైతే దీంతోపాటు రెండు రెండు కేజీలు చక్కెర పోసింది అనమాట. రెండు ఈ డబ్బాతోటి రెండు డబ్బాలు చక్కెర పోసింది. దీనికి కేవలం ఒక పావు సేరు వాటర్ అనమాట. ఏంటంటే చిన్న గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ వాటర్ పోసి చక్కెర మునిగేంత వరకు దాన్ని చేయి పెట్టి తిప్పుతూ ఉన్నది చూడండి. ఇలా కరిగిపోవాలనేసి అయితే తిప్పుతూ ఉందన్నమాట. ఇదంతా ప్రాసెస్ మనకు ఈజీగా అయిపోతుందండి. చక్కెర పాకం మనమే పట్టుకోవచ్చు, లడ్డూలు కూడా మనం చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బూందీ ఏంటంటే ఇగో ఇలా మెత్తగా తీయాలన్నమాట. ఇట్లా పట్టుకుంటే ఇట్లా మెత్తగా ఉండాలి. అదే మిక్చర్కి అయితే కరకరలాడేటట్టు తీయాలన్నమాట. మిక్చర్ కూడా చేసాము కానీ అది బాగా తీయలేదు నేను. లడ్డూలు అయితే ఏంటంటే పాకం వరకు చూపిద్దాము ఇట్లా అనేసి అయితే నేను తీస్తా ఉన్నాను. పెద్దమ్మ అండి, పెద్దమ్మ చేస్తుంది, చాలా బాగా చేస్తుందండి. చూసే చూసేయండి. ఇప్పుడైతే వాటర్ పెడుతుంది కదా, పెట్టిన పెట్టింది అనమాట. దాంట్లో కలిపి కొంచెం చక్కెర కరిగిన తర్వాత ఏమంటే పొయ్యి మీద పెట్టేసాము. పెట్టిన తర్వాత అయితే ఇలా కలుపుకోవాలండి, తిప్పుతూ ఉండాలన్నమాట. బాగా చక్కెర అన్ని మూలలా కరిగిపోతుంది కదా. ఇలా మరిగే టైంలో కూడా కొంచెం నాలుగైదు సార్లు కలుపుకొని ప్లేట్లో వాటర్ వేసుకొని అయితే మనం చూసుకుంటామండి. ఇప్పుడు మీకు అది కూడా కనిపిస్తుంది. ఇది దగ్గర పడ్డాక కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నేను దుర్గా నెయ్యి అయితే తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఇంట్లో రెడీ చేసుకుంటాంలే కానీ నెయ్యి అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే లేదనేసి అయితే నేను దుర్గా నెయ్యి అయితే తీసుకున్నాను అనమాట. ప్లేట్లో వాటర్ పోసి ఇప్పుడైతే చూడండి, దీంట్లో మనం డ్రాప్ వేస్తే విడిపోతే రానట్టు. ఇప్పుడు దగ్గరికి అయ్యాక మీకైతే చూపిస్తూ ఉన్నాను చూడండి ఒకసారి అయితే. కొంచెం డ్రాప్ వేస్తుంది పెద్దమ్మ, వేసి ఇలాగైతే ఇట్లా అనుకుంటే ఇందాక చూపించిన స్పూన్ తోటి మూడు స్పూన్ల నెయ్యి అయితే వేసాను అనమాట. చూడండి ఇప్పుడు పాపం పాకం కొంచెం దగ్గరకు వచ్చిందనమాట. అగో అట్లా దగ్గర పడుతుంది చూసారా. అది కాస్త కొంచెం ఉండైంది అనుకోండి, ముదురు పాకం వస్తే బాగుంటుంది లడ్డూకైతే. మనం అదే అరిసెలకైతే కొంచెం లేత పాకంలోనే తీసుకోవాలన్నమాట. చూసేయండి ఇప్పుడైతే ఒకసారి లడ్డూలు అయితే చాలా బాగా వచ్చినాయండి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతూ ఉంది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఎక్కువ లేదు తక్కువ లేదు, బాగుంది. చూడండి ఇప్పుడైతే ఆల్మోస్ట్ దగ్గర పడ్డది. దగ్గర పడ్డాక కొద్దిగా అయితే పాకం మనకు వస్తుంది అనంగా అయితే యాలకుల పొడి అయితే వేస్తూ ఉందండి. యాలకుల పొడి ఇలా దంచాను అనమాట. యాలక్కాయలు అలాగే లైవ్లో తీసుకొని దంచాలండి, ఒక గింజలు అయితే కాదు. దాంతో వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఆ స్మెల్ యాలకులు వేయంగానే కూడా ఆ స్మెల్ సూపర్గా ఉందండి. చూడండి ఇప్పుడైతే పాకం దగ్గర పడ్డది. యాలకుల పొడి వేసి నెయ్యి వేసాం కదా. ఇప్పుడైతే దింపుకొని మనం బూందీ ఏదైతే ఉందో అది ఇప్పుడు ప్రాసెస్ అంతా ఇప్పుడే ఉంటుందండి. దాన్ని కలపాలంటే చాలా తంటాలు పడాల్సి వస్తుంది, అది తిరగదు, చాలా నొప్పులు అయితే చెయ్యి అయితే బాగా నొప్పి పెట్టిందండి నాకు. ఎందుకంటే గంటే మాకు స్టీల్ గంట ఉండేసరికి దాంతో తిప్పుతూ ఉంటే పెద్దమ్మ కాసేపు నేను కాసేపు ఇట్లా తిప్పుకొని అయితే ఇక లడ్డూలు అయితే చుట్టడం స్టార్ట్ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా లడ్డు వచ్చిందో. ఈ స్టైల్లో మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చండి. కేజీకి అయితే హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ చక్కెర వేసుకొని ఎంత క్వాంటిటీలో అంత చేసుకొని చేసుకోవడమే లడ్డూలు. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మనం ఏం భయపడక్కర్లేదు, ఎవరినో పిలవాలన్న పని కూడా లేదు, మనమే ట్రై చేసుకోవచ్చు అండి. చేత్తో డైరెక్ట్ ఇలా చుట్టుకున్నాం, చేయి కాలుద్ది అనుకుంటే ప్లాస్టిక్ పే కవర్లో కూడా పెట్టొచ్చు. కాకపోతే వేడి వేడిది కవర్లో ఎందుకని అయితే పెద్దమ్మ అయితే చేత్తోటే మొత్తం చుట్టిందండి. నేను కూడా కాసేపు చుట్టాను లడ్డూలు. చూడండి ఇలా పర్ఫెక్ట్గా లడ్డూలు అయితే వచ్చేసాయి. సూపర్ ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ తోటి అయితే సూపర్గా కుదిరాయండి. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి వీడియోకి. Thank you for watch అండి.